రంజాన్ పండుగ సందర్భంగా కొత్తగూడెం ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన ముస్లిం సహోదరులు పాల్గొన్న ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ ఈ శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ మాసాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి మరొక సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందుకు ముస్లింలు అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. పేద ముస్లింలు దళితుల కంటే పేదరికంలో ఉన్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లుల్లో నాన్ ముస్లింలు కూడా ఉండే అవకాశం కల్పించడాన్ని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రంలో 6,000 ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయని తెలిపారు. ముస్లింల సంక్షేమం కోసం కృషి తన వంతు చేస్తా అన్నారు.
రంజాన్ మాసంలో దిగ్విజయంగా పూర్తి చేసి మరలా మీరు మరొక సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరగాలని, పేదరికంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు త్వరితగతిన పేదరికం సరిహద్దులు దాటి అందరితో పాటు సమమైన జీవితాన్ని గడిపే విధంగా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. సచార్ కమిటీ చెప్పిన దానిలో పేద ముస్లింలు దళితుల కంటే కూడా ఇంకా పేదరికంలో ఉన్నారు. మొన్న కులగణనప్పుడు కూడా నేను చాలా గట్టిగా కూడా మాట్లాడాను. పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పేదవాళ్ళుగా గుర్తించాలి, మతం ప్రాతిపదిక లేదు, ఇందులో చాలా పేద కులాలు ఉన్నాయని చెప్పి. సో ఆ విధంగా మనకి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన బిల్లుని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ బిల్లుని కేరళ రాష్ట్రం ఇప్పటికే తిరస్కరించింది. ఆ బిల్లులో ఏముందంటే వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లింలు కూడా ఉండొచ్చు అని ఉంది. మేమేమన్నా అంటే కమ్యూనిస్టులుగా కానీ ఇంకెవరైనా కానీ, ఇప్పుడు హిందూ ధర్మరక్షణ కమిటీ ఉంటుంది, అందులో హిందువులే ఉంటారు. క్రైస్తవుల కమిటీ ఉంటుంది, అందులో క్రైస్తవులే ఉంటారు. ఈ కమిటీలో ముస్లింలు కాకుండా బయట వాళ్ళని కూడా చొప్పించడం అంటే చిన్న చిన్నగా ఇప్పటికే 6,000 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూములు మన తెలంగాణలో పరస్వాధీనం అయిపోయాయి. ఎందుకంటే ఇదంతా నేను అధ్యయనం చేశాను కాబట్టి చెప్తున్నాను. అందువలన నేను మొన్న అసెంబ్లీలో చెప్పాను, మనం కూడా తీర్మానం పెడదామని ఒప్పుకున్నాం, ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. నేను దాన్ని మేము ఇక్కడ అమలు చేయము, కేంద్రంలో చేసిన ఆ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మేము అమలు చేయమని చెప్పి వారు కూడా ఒప్పుకున్నారు. తెలంగాణలో కూడా అమలు చేయరు.